రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బాధ్యతలు తీసుకున్న తర్వాత ప్రభుత్వ సేవలను ప్రతి గడప దగ్గరకు చేర్చాలి, ఎక్కడే కూడా మధ్యలో బ్రోకర్లు లేకుండా, ఎవడైనా కనుక డబ్బులు తినేసే వాళ్ళు లేకుండా ప్రభుత్వ ప్రతి సొమ్ము కూడా లబ్ధిదారుడికి చేరాలి అని చెప్పి చాలా ఫెయిర్గా ఆలోచించారు. వాలంటరీ సచివాలయ వ్యవస్థను తీసుకొని వచ్చారు. ప్రతి సంక్షేమ పథకాన్ని ఈ వ్యవస్థ ద్వారానే జనాలకు చేర్చారు. సరే, సక్సెస్ఫుల్గానే చేర్చారు. అండ్ మొన్నటికి మన ఎన్నికల ప్రచారంలో కూడా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళ కూటమి, మేము వీటిని వేటిని కదిలించం, పైపెచ్చు వాలంటీర్లకు గౌరవ వేతనం పదివేలు ఇస్తామని చెప్పి పదే పదే చెప్పారు. ఫైనల్గా ఎలాగైతే ముందు అధికారాన్ని అయితే చేపట్టారు. చేపట్టిన తర్వాత వాలంటీర్ వ్యవస్థ మీద ఇప్పటికీ కూడా గుంభనంగానే ఉన్నారు. ఉంచుతారో తీసేస్తారో తెలియట్లేదు. అండ్ సచివాలయ వ్యవస్థ ద్వారానే పింఛన్ల పంపిణీ చేసుకుంటూ వచ్చారు. తీరా ఇప్పుడు సచివాలయ వ్యవస్థ కూడా ఉంటుందా, దానికి కూడా మంగళం పాడతారా అనే డిస్కషన్ అయితే స్టార్ట్ అయింది. కారణం ప్రభుత్వ ఆలోచనలు, వాళ్ళు తీసుకోబోతున్న నిర్ణయాలు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు ఆర్టీజీఎస్ అనే ఏదో ఒక వ్యవస్థ, ఒక సిస్టమ్ లాంటిది ఒకటి ఉండింది. అంటే జన్మభూమి కమిటీలే ప్రధానం అనుకోండి. వీళ్ళకు ఆ పరిధిలో ఉన్న అన్ని శాఖలతోనూ డైరెక్ట్గా సంబంధాలు ఉంటుండే. కింద ప్రజల వివరాలు, సంక్షేమ పథకాలు ఎవరు తీసుకుంటున్నారు, ఎవరికి ఇవ్వాలి, ఎవరు అర్హులు, రకరకాలు అంటే క్షేత్రస్థాయి నుంచి అన్ని వివరాలను కూడా ప్రభుత్వానికి చేర్చడం కోసం ఈ వ్యవస్థ లాంటిది ఉండేది. అది చాలా దారుణంగా వైఫల్యం చెందింది అని చెప్పి ఆ విషయం అందరికీ తెలుసు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఆ వ్యవస్థకు పురుడు పోయాలి అని, అవసరమైతే ఈ గ్రామ సచివాలయ వ్యవస్థ ఏదైతే ఉందో దాన్ని అందులో పనిచేస్తున్న దాన్ని పంచాయతీరాజ్ వ్యవస్థలో విలీనం చేయడం, దాంట్లో పనిచేస్తున్న వాళ్ళను వేరు వేరు దగ్గరికి పంపించేయడం, అండ్ మధ్యలో అప్పుడు జన్మభూమి కమిటీ లాంటివి ఏదైతే ఉందో దానికే కాసింత మేకప్ వేసి రూపు మార్చి మరో వ్యవస్థను తీసుకొని రావడం మీద దృష్టి పెడుతున్నట్లున్నారు. త్వరలో దాన్ని పట్టాలెక్కించాలి అని చెప్పే విధంగా కార్యాచరణ కూడా సిద్ధం చేసినట్లుగానే మనకు సమాచారం అయితే అందుతూ ఉంది. సచివాలయ వ్యవస్థ ద్వారా ఏం చేసినా జగన్మోహన్ రెడ్డి గారే గుర్తొస్తారు జనానికి, కాబట్టి ఆయన ముద్ర లేకుండా చేయాలి అని చెప్పి చంద్రబాబు సర్కార్ ఆలోచన చేస్తూ ఉందట. సో వాలంటీర్ వ్యవస్థకు మంగళం పడినట్లే గ్రామ సచివాలయ వ్యవస్థ ఏదైతే ఉందో ఆ వ్యవస్థను కూడా ఆ వ్యవస్థ కూడా మంగళం మంగళం పాడేసి మరో రూపంలో దాన్ని ముందుకు తీసుకొని రావాలని చెప్పి ఆలోచన చేస్తూ ఉన్నారట. మరి దీనికి సంబంధించిన కార్యాచరణ కూడా సిద్ధం చేస్తున్నారట. దాన్ని వాళ్ళు నిజంగానే పట్టాలెక్కించేస్తారా, లేదు అని అంటే ఇది సాధ్యం కాదు అని చెప్పి సచివాలయ వ్యవస్థతోనే ముందుకెళ్తారా? మరికొన్ని రోజుల్లో తేలబోతూ ఉంది.